గొప్ప సమయం దేవుడు మనకిచ్చినందుకు దేవుడు మనం కనపరుచుకుందాం. స్తుతి, స్తుతి, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. దేవానికి స్తోత్రములు నాయనా, స్తోత్రాలు. పరిశుద్ధుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, సమస్తాన్ని కారకుడా, మీకే వందనాలు, కృతజ్ఞత స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. అయా, మరి అనేకులు పిలువబడ్డరు, పిలిచాము నాయనా. ఆయనను ప్రభా నీకు స్తోత్రాలు. ఇంకా రావాల్సిన ప్రతి ఒక్కరిని ప్రేరేపించి నడిపించమని వేడుకుంటున్నాం. అయా, ఈ మీ జన్మదినము ప్రపంచములో అందరూ నలుమూలలుగా గ్రాండ్గా జరుపుకున్నట్టు మేము కూడా గ్రాండ్గా జరపడానికి నాయన ఎంతో ప్రయాసపడ్డప్పుడు వారితో మీరు మాట్లాడి ప్రభా, అయా వారిని నడిపించి మీ నామాన్ని ఘనత మహిమ ప్రభ తెచ్చుకోమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రాలు. మనము మనకొచ్చిన పాటలు పాడుకుందాము. క్రిస్మస్ పాటలు మనకు వచ్చు కదా, ఆ క్రిస్మస్ పాటలు మనం పాడుకుందాము. ఆ రాజులకు
రాజు బోటేనయ్య, రాజులకు రాజు బోటేనయ్య, రారే చూడా మనం వెళ్లుదాం అన్నయ్య, రారే చూడా మనం వెళ్లుదాం అన్నయ్య,
యూదాయనే
దేశమందన్నయ్య, యూదాయనే దేశమందన్నయ్య, యూదులకు గొప్ప రాజు బోటేనయ్య, యూదులకు గొప్ప రాజు బోటేనయ్య, రాజులకు రాజు బోటేనయ్య, రాజులకు రాజు బోటేనయ్య, రారే చూడా మనం వెళ్లుదాం అన్నయ్య, రారే చూడా మనం వెళ్లుదాం అన్నయ్య, పశువుల పాకలో నన్నయ్య, పశువుల పాకలో నన్నయ్య, శిశువు పుట్టే చూడరండి రో నన్నయ్య, శిశువు పుట్టే చూడరండి రో నన్నయ్య, రాజులకు రాజు బోటేనయ్య, రాజులకు రాజు బోటేనయ్య, రారే చూడా మనం వెళ్లుదాం అన్నయ్య, రారే చూడా మనం వెళ్లుదాం అన్నయ్య, తారం చూసి తూర్పు జ్ఞానులన్నయ్య, తారం చూసి తూర్పు జ్ఞానులన్నయ్య, తరలినారే బెత్లెహేమున కన్నయ్య, తరలినారే బెత్లెహేమున కన్నయ్య, రాజులకు రాజు బోటేనయ్య, రాజులకు రాజు బోటేనయ్య, రారే చూడా మనం వెళ్లుదాం అన్నయ్య, రారే చూడా మనం వెళ్లుదాం అన్నయ్య, బంగారము సాంబ్రాణి బోనమన్నయ్య, బంగారము సాంబ్రాణి బోనమన్నయ్య, బంగారము శ్రీ యేసుకిన నన్నయ్య, బాగుగాను శ్రీ యేసుకిన నన్నయ్య,
రాజులకు రాజు బోటేనయ్యా, రాజులకు
రాజు బోటేనయ్యా.
రారే చూడా మనం వెల్లుదామన్నయ్య,
రారే చూడా మనం వెల్లుదామన్నయ్య. ఊరు బయట గొల్లలందరన్నయ్య, ఊరు బయట గొల్లలందరన్నయ్య, గొర్రెల మంద వారు కాయచుండిరన్నయ్య, గొర్రెల మంద వారు కాయచుండిరన్నయ్య. రాజులకు రాజు బోటేనయ్య, రాజులకు రాజు బోటేనయ్య. రారే చూడా మనం వెల్లుదామన్నయ్య,
రారే చూడా మనం వెల్లుదామన్నయ్య. ఆడుదామా పాడుదామన్నయ్య, ఆడుదామా పాడుదామన్నయ్య, కూడి యేసున్ మనం వేడుదామన్నయ్య, కూడి యేసున్ మనం వేడుదామన్నయ్య. రాజులకు రాజు బోటేనయ్య, రాజులకు రాజు బోటేనయ్య. రారే చూడా మనం వెల్లుదామన్నయ్య, రారే చూడా మనం వెల్లుదామన్నయ్య. హల్లెలూయా, హల్లెలూయా, మరొక పాట పాడుకుందాము.
హల్లెలూయా.
ఆ తూర్పు దిక్కు చుక్క బుట్టె మేరమన్న పాట పాడుకొని దేవుని గణపరచుదాం. తూర్పు దిక్కు చుక్క బుట్టె మేరమ్మ ఓ మరియమ్మ, తూర్పు దిక్కు చుక్క బుట్టె మేరమ్మ ఓ మరియమ్మ,
చుక్కాను చూసి మేము వచ్చినాము మ్రొక్కిపోవుటకు, చుక్కాను చూసి మేము వచ్చినాము మ్రొక్కిపోవుటకు. తూర్పు దిక్కు చుక్క బుట్టే మేరమ్మ ఓ మరియమ్మ,
యెరూషలేము పురము చేర వచ్చినాము హేరోదు నొద్దకు, యెరూషలేము పురము చేర వచ్చినాము
హేరోదు యొద్దకు. ఎక్కడ లేడని అడిగినాము, మనవి చేసినాము. ఎక్కడ లేడని అడిగినాము, మనవి చేసినాము. తూర్పు దిక్కు చుక్క బొట్టే మేరమ్మ ఓ మరియమ్మ, తూర్పు దిక్కు చుక్క బొట్టే మేరమ్మ ఓ మరియమ్మ.
పండితు శాస్త్రుల నెల్ల పిలిచినారు, వారు వచ్చినారు.
పండిత శాస్త్రులనెల్లా పిలిచినారు, వారు వచ్చినారు. పూర్వ వేదంబులను తెచ్చినారు, వారు వెతికినారు. పూర్వ వేదంబులను తెచ్చినారు, వారు వెతికినారు. తూర్పు దిక్కు చుక్క బుట్టె మేరమ్మ ఓ మరియమ్మ. తూర్పు దిక్కు చుక్క బుట్టె మేరమ్మ ఓ మరియమ్మ.
బెత్లెహేము
పురములోని బాలుడమ్మ, గొప్ప బాలుడమ్మ. బెత్లెహేము పురములోని బాలుడమ్మ, గొప్ప బాలుడమ్మ.
బీద కన్య గర్భమందు
పుట్టినంచు వారు వీరమ్మ.
బీద కన్య గర్భమందు పుట్టినంచు వారు నుడివమ్మ.
తూర్పు దిక్కు చుక్క బుట్టె మేరమ్మ ఓ మరియమ్మ. తూర్పు దిక్కు చుక్క బుట్టె మేరమ్మ ఓ మరియమ్మ. పశువుల పాకలోని బాలుడమ్మ, పాప రైతుడమ్మ. పశువుల పాకలోని బాలుడమ్మ, పాప రహితుడమ్మ. పాపము బాపను పుట్టినమ్మ, సత్యవంతుడమ్మ. పాపము బాపను పుట్టినమ్మ, సత్యవంతుడమ్మ. తూర్పు దిక్కు చుక్క బుట్టె మేరమ్మ ఓ మరియమ్మ. తూర్పు దిక్కు చుక్క బుట్టె మేరమ్మ ఓ మరియమ్మ. బంగారు సాంబ్రాణి బోనము తెచ్చినారు బాల యేసునొద్దకు. బంగారు సాంబ్రాణి బోనము తెచ్చినారు
బాల యేసునొద్దకు.
బంగారు పాదముల మొక్కినారు, బహుగా వేడినారు. బంగారు పాదముల మొక్కినారు, బహుగా వేడినారు.
తూర్పు దిక్కు చుక్క బుట్టె మేరమ్మ
ఓ మరియమ్మ. తూర్పు దిక్కు చుక్క బుట్టె మేరమ్మ ఓ మరియమ్మ. చుక్కాను చూసి మేము వచ్చినాము మ్రొక్కిపోవుటకు. చుక్కాను చూసి మేము వచ్చినాము మ్రొక్కిపోవుటకు. తూర్పు దిక్కు చుక్క బుట్టె మేరమ్మ ఓ మరియమ్మ.
తూర్పు దిక్కు చుక్క పుట్టే మేరమ్మ ఓ మరియమ్మ.
తూర్పు దిక్కు చుక్క పుట్టే మేరమ్మ ఓ మరియమ్మ.
Hallelujah.
Hallelujah.
Happy happy Christmas,
Merry merry Christmas, happy happy Christmas.
merry merry Christmas. స్తోత్రం, హల్లెలూయా. అయితే ఇక్కడ దేవుని యొక్క వాక్యం ఏం చెప్తున్నదంటే, ఏం చెప్తున్నదట? మీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు. ఎవరి కొరకు పుట్టిండట రక్షకుడు? ఎవరి కొరకు పుట్టిండట? మన కొరకు రక్షకుడు పుట్టిండట. అంటే ఎందుకు పుట్టిండైనా? మనలను రక్షించడానికి. రక్షణ అంటే అర్థం ఏంటిది? ఒక పాతాళం అనే భయంకరమైన నరకం ఉన్నది. ఆ భయంకరమైన నరకములో అగ్గి మంటలో మనము కాలద్దని, ఆ అగ్గి మంటలో మనము కాలద్దని, ఆ అగ్గి మంట లాంటి శ్రమ ఈ భూమి మీదకి వచ్చినప్పుడు దేవుడు ఈ ఈ ఎర్రటెండలో ఏంటిదట, ఒక ఆ పాతాళపు మంట లాంటి ఎండలో మన కొరకు బలి కావడానికి దేవుడు వచ్చి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
Hallelujah, హల్లెలూయా.
కనుక మరి ఇక్కడ పాతాళంలో ఎట్లా ఉంటుందట? భయంకరమైన అగ్ని ఎండ ఆ భయంకరమైన అగ్ని ఉంటది.
అగ్ని.
మానవుడు ఆ పరిస్థితి ఎలా ఉంటదంటే, ఇప్పుడు మనము ఒక కుంపటి కాడ కూర్చుంటే ఎంత వేడి, ఎంత భయంకరంగా మంట ఉంటుందో అలాంటి మంట అట అది. హల్లెలూయా.
హల్లెలూయా,
అయితే ఆ మంటల నుంచి మనం రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో పుట్టిండట. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా,
యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకములో పుడతాడని చెప్పేసి కూడా ఈ తురుకోల గ్రంథములు కూడా రాసి ఉన్నది. తురుకోల గ్రంథముల ఖురాన్లో పేజీ నంబర్ నాలుగు వందల ఆరులో ఆ మరియమ్మతో దూత మాట్లాడేది ఉన్నది. దావీదు పట్నమందు రక్షకుడు అని ఇంట్లో ఉన్నట్టే అందులో కూడా ఉన్నది. ఇక్కడ నాకు ఆశ్చర్యం అనిపించిన విషయం ఏంటంటే, ఇప్పుడు తురుకోల గ్రంథములో తురుకోల కొరకు ఉండాలి కదా, అలా తల్లి కోసము అలా భార్య కోసం ఉండాలి కదా. అలా తల్లి కోసం భార్య కోసం లేకుండా యేసు ప్రభు తల్లి కోసం ఉన్నది ఏంది? ప్రైజ్ అంటే అందరికి కూడా రక్షణ అనేది అవసరము.
హల్లెలూయా.
కనుక ఈ అందరికీ రక్షణ కొరకు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకములో పుట్టిండట. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. కనుక ఎందుకు పుట్టిండంటే మనము చాలాసార్లు చెప్పుకున్న భాగాలే ఏంటి అవి? మానవుడు పుట్టినప్పుడే ఏమైపోయిందట? పాపం అనేది అతని వెంట వచ్చింది. ఎలా వచ్చింది? ఆదాము భార్య చేసిన తప్పును బట్టి మనకు వచ్చింది. ఇప్పుడు పాపం చేసిన ప్రతివాడు ఏమైపోవాలి? నశించిపోవాలి, నరకానికి పోవాలి, మంటల కాలాలి. ఓకేనా? కనుక పాపం చేసిన ప్రతివాడు నరకం అనే మంటలో కాలద్దని యేసుక్రీస్తు ప్రభువారు ఏం చేసిండట? ఈ లోకములో మరి పరిశుద్ధమయంగా పరిశుద్ధమైన దేవుడు గనుక మరి ఈ లోకములో పరిశుద్ధుడు పుట్టాలంటే వాళ్ళ తల్లి కూడా ఎలా ఉండాలి?
జన్మించు.
పరిశుద్ధమైన వ్యక్తిగా ఉండాలి. మనం ఒకసారి చెప్పుకున్నాం కదా, ఆమె ఈ లోక సంబంధాలతో కలిసి ఉన్నట్టు లేదు. ఈ ముచ్చట్లు కానీ ఈ కొండాలు కానీ ఈ ఏం మాట్లాడలే ఆమె. ఏ ఏమైనా కానీ దేవుని కొరకు కనిపెడుతూ ఉన్నట్టు మనం వాక్యం చూసుకున్నాం. Praise the lord.
హల్లెలూయా.
అప్పుడు ఏం జరిగిందంట? దేవదూత వచ్చి ఆమెతోటి మాట్లాడింది.
మాట్లాడు.
ఏమని? నువ్వు కుమారుని కంటవు. దేవునికి స్తోత్రాలు.
హల్లెలూయా.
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 ఎందుకు కంటవు అంటే ప్రజలందరూ కూడా పాపములో ఉన్నారు కనుక ఆ పాపములో ఉన్న వాళ్ళని రక్షించడానికే ఆయన నువ్వు కంటవు. మన తెలుగు గ్రంథంలో కూడా ఒక మాట ఉంటుంది. ఏముంటదంట ఆ మాట? ఓం శ్రీ కన్యపుత్రాయ నమః అని ఉంటది. కన్యపుత్రాయ నమః అంటే నువ్వు కన్యక ద్వారా పుడుతున్నందుకు అని ఉన్నది. ఎంత అద్భుతమైన మాట కదా. కన్యక ద్వారా ఈ లోకంలో పుట్టిన దేవుడు ఎవరున్నారు మరి? దేవునికి స్తోత్రాలు. కనుక ఈల గ్రంథములు ఉన్నది, తెలుగు గ్రంథములో ఉన్నది, ఇన్ని మూడు గ్రంథాలలో ఉన్న ఏకైక దేవుడు ఎవరంటే యేసు ప్రభువారు.
యేసుక్రీస్తు.
దేవునికి స్తోత్రాలు. అంటే అందరినీ పాపాల నుంచి రక్షించడానికి దేవుడు పుట్టిండు.
హల్లెలూయా.
మానవునికి ఉన్న పాపము పోవాలంటే ఆ పూర్వకాలములో ఏదన్నా ఒకటి బలి ఇవ్వాలి. కనుక ఇక్కడ దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో ఏది బలి అవసరము లేదు, కానీ దేవుడే అంద అందరి కొరకు ఒకసారి బలి అయిపోయిందట. దేవునికి స్తోత్రాలు.
హల్లెలూయా.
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 కనుక ఆ బలి అయిపోయిన దేవుడు మరి నరకం అనేది తప్పేయడానికి బలైండు కనుక ఇప్పుడు మనం ఎవరమైనా ఆయన రక్తం కిందకి వచ్చినట్లయితే పాప క్షమాపణ, ఆత్మకు రక్షణ, నిత్య జీవనం దొరుకుతాయి. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
కొద్ది మాటలు ప్రభు దీవించును గాక.
ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం.